కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక మహా జలశక్తి పీఠం, తెలంగాణ జాతికి విశ్వఖ్యాతి తెచ్చిన కీర్తి కిరీటం, దేశానికి అన్నం పెట్టే అక్షయ పాత్ర. అట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ సాధకుడు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమ యోధుడైనటువంటి కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చి ఈరోజు విచారణకు పిలవడం అంటే యావత్ తెలంగాణ ప్రజలందరూ ఒక బ్లాక్ డేగా జూన్ పదకొండవ తారీఖును పరిగణిస్తూ ఉన్నారు, భావిస్తూ ఉన్నారు, ఒక చీకటి దినంగా పరిగణిస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్టు రెండు పిల్లర్ల పగుళ్ళు కాదు, మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, ఐదు వందల నాలుగు కిలోమీటర్ల టనల్ సొరంగం, దానితో పాటు ఒక వెయ్యి ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్ల గ్రావిటీ ద్వారా కాలువల ద్వారా నీళ్లు పోయే నూట నలభై ఒక్క టీఎంసీల ఒక.